దశాబ్దాలుగా ఉంటున్న పేదవారి గుడిసెలను కూల్చేసి వారి జీవితాలనే ప్రశ్నార్థకంగా మార్చేశారని అనపర్తి మండలం కుతుకలూరు గ్రామంలో ఎస్పీపేటలో సుమారు 50 ఏళ్లుగా అదే ప్రాంతంలో నివసిస్తున్న 10 కుటుంబాల గుడిసెలను స్థానిక శాసనసభ్యుడు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అండదండలతో పేదల గుడిసెలను నేలమట్టం చేశారని, ఈ గుడిసెల్లో వృద్ధులు, మహిళలు అలాగే వారి జీవనాధారమైన పశువులు కూడా నివసించేవి. ఇంతకాలం ఇక్కడే తమ జీవితాన్ని సాగిస్తున్న ఈ నిరుపేద ప్రజలకు ఇప్పుడు మాత్రం ఉక్కిరిబిక్కిరి చేశారు. ఈ స్థలంలో నాయకుల విగ్రహాలు పెట్టేందుకు పేదవారి గుడిసెలను తొలగించారని మహిళలు వాపోయారు. వందలాది మంది పోలీసులతో ఎటువంటి జాలి దయ లేకుండా గుడిసెలను కూల్చేశారు. మా గుడిసెలు కాల్చేసి మా జీవనాధారమైన పశువులు బతుకుబండిని పోగొట్టారు. మమ్మల్ని ఇబ్బంది పెట్టి మీరు సంతోషంగా ఉండవచ్చు, కానీ ఓట్లు అడగడానికి వస్తే ఎలా వస్తారో మేము చూస్తామంటూ బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. పోలీసులతో పాటు మహిళా విభాగం నాయకురాలు కూడా ఉండటం, ఆస్తిని రక్షించాలని ప్రభుత్వమే ఇప్పుడు ధ్వంసానికి ముందుండటం పట్ల తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మేమేమైనా సంఘ విద్రోహ శక్తులమా? మా ఇల్లు కూల్చేసి అక్కడ విగ్రహాలు పెడతారట. ఇక ప్రతిరోజు మేము ఆ విగ్రహాలకి దండం పెట్టుకోవాలా అంటూ బాధితులు వాపోయారు. ఇంకెన్ని కుటుంబాలు రోడ్డున పడితే నీ హృదయం చల్లబడుతుందని కూటమి నాయకులని ప్రశ్నించారు.
ఇంకా ఇక్కడి నుంచి ఇప్పుడు ఈ గేదెలు కూడా ఎండబెట్టుతున్నారు.
ఎండలోనండి బాబు, ఎండలోనండి ఉసూరుమంటా ఉంటున్నాయండి.
ఏమైంది అసలు? ఏమైంది అసలు?
ఎవరికి సంబంధించినవి కూడా కాదండి.
ముసలోళ్ళు పనులకి పాటలకి వెళ్ళకపోతున్నారండి. వెళ్ళకపోతే గేదెలు
కావాలని చేసిన పనండి ఇది.
కావాలని చేశారండి.
ఏమి తీసుకోకుండా తెలుగుదేశం పార్టీ అండి.
ఎవరు చేశారు? ఎవరు చేశారు? మరి ఎమ్మెల్యే గారు వచ్చాడా?
ఎమ్మెల్యే గారే పంపించాడంట.
ఎమ్మెల్యే పంపించాడు.
ఎమ్మెల్యే గారే పంపించారండి.
ఎవరు వచ్చారు మీరు ఖాళీ చేయించడానికి?
పోలీసు వాళ్ళు వచ్చారండి.
ఎంతమంది వచ్చారు పోలీసులు?
ఎంతమంది దాకా ఉన్నారండి? ఉన్నారండి ఆడోళ్ళు మగోళ్ళు కూడా, కానిస్టేబుల్ ఆడోళ్ళు కూడా వచ్చారండి.
పోలీసులు.
కార్లు అక్కడ ఎట్టేశారండి. ఎవరన్నా ఏదన్నా దెబ్బలాడితే అక్కడ
తీసుకుపోదామని వచ్చేసారండి.
మమ్మల్ని దేవర్శంగా చేసేసి శుభ్రంగా అలా
తీసేశారండి మా గేదెలు.
గేదెలు కొట్టుకుంటారు
సామానాలు, ఆ పుల్లలు, పిడుకులు అన్ని చెట్లు పుట్టలు.
ఆ గేదెలు అలాగే వేసుకుని ఉన్నామండి మరి.
రాత్రి బేర బేర మళ్ళీ చేసి
ఎమ్మెల్యే ద్వారా
దారి లేకుండా చేసేసారండి మరి.
అదేండి, మళ్ళీ ఎవరో బొమ్మలు పెడతారండి ఇక్కడ తెచ్చి ఆ సొంత స్థలం మా స్థలాలు ఆక్రమించేసుకుని వేరే వాళ్ళు బొమ్మలు పెడతారటండి. మరి ఎమ్మెల్యే గారు బొమ్మలు పెట్టుకుంటారటండి.
బొమ్మల
ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారు బొమ్మలు గారు పెట్టేస్తారటండి ఇక్కడ.
ఎవరు బొమ్మలు
ఆ సొంత స్థలంలో పెట్టుకోవాలి కదండి. మా స్థలాలు ఆక్రమించేసుకుని పెట్టుకుంటే ఎలాగండి మరి? మా జీవనాధారం ఇదే కదండి మరి. మా జీవనాధారం తీసేసుకుంటే ఎలాగండి?
లేదు ఇది.
పార్కులు చేసేసండి.
మీ పాకలో ఇవన్నీ ఎన్ని సంవత్సరాల నుంచి ఉందమ్మా?
స్థలాలు ఇచ్చిన కాడి నుంచేనండి. స్థలాలు వచ్చిన కాడి నుంచి ఉన్నాయండి.
ఓ 40 ఏళ్ళు.
50 సంవత్సరాల పైన ఉన్నది.
ఎప్పటి నుంచి అండి?
ఇచ్చినప్పటి నుంచి ఉన్నాయండి.
స్థలాలు వచ్చాక కప్పెట్టి 60 సంవత్సరాలు అయింది పాకనేసి.
60 ఏళ్ళ నుంచి ఉంది.
ఇందిరాగాంధీ ఆ ఇల్లు ఇచ్చిన కాడి నుంచి స్థలం అలాగే ఉన్నదండి. కావాలని చేశారా పని?
ఈ పరిపాలన కూడా మా జోలికి
కావాలని చేసింది ఏంటి?
ఇందిరమ్మ గారు వచ్చిన
ఎవరు ఏమని కదండి. ఈ ఏళ్ళ ఈ పార్టీ తెలుగుదేశం పార్టీ వచ్చాకండి మమ్మల్ని అలా దమనం చేసి పాడేశారు. రాత్రి అంత మాను అంతా కూర్చున్నాయండి నీళ్ళ లేక. దేవర్సింగం చేసి పాడేశారండి. మరి మా మొగుడు సొంత పనుల్లోకి వెళ్ళలేరండి. అక్కడ మొగుడు సొంత పనుల్లోకి వెళ్ళలేరండి. ఒక్కొక్క ఇల్లు వేసుకుంటారు. ఒక్కొక్క ఇది కొనుక్కో కాలుకో లేక కొనుక్కున్నా వెనకలేక బతుకుతున్నామండి మేము.
కాదు, మరి ఇందులో ఉండి సామాన్ ఏమైందమ్మా? మొత్తం దున్నేశారు. ఎప్పుడే నిన్న
5 గంటల నుంచి 12 గంటల వరకు ఇంకా ఏది అడ్డు వస్తుంది
చేసుకుని ఇసుకనే కంకర వేసుకున్నాను.
మరి కావాల్సిన తీసుకున్నాం అంతే పక్కకి.
రూపాయలు అప్పు చేసుకుని ఇసుకనే కంకర వేసుకున్నాను. కొక్కుల మీద వచ్చేసి ఆ ఇసుక అంతా అలా గెంటేసి ఇలా కంకర కూడా కావలి మట్టిలో పోసేస్తాను అంటున్నారండి. ఇదేంటంటే బాబు బోర్డు అప్పు చేసుకున్నాను, నేను ఇల్లు కట్టుకుంటున్నాను, 15 ఏళ్ళు అయింది.
కొన్ని వస్తువులు తీసుకుంటాను బతిమలాడుకున్నామండి.
ఎస్సీగా దానికి వెళ్ళో దండ పెడితే అయితే పట్టుకో అమ్మ, ఎన్ని రోజులకి అవుతుంది అన్ని రోజులకి తీకు అని చెప్పాక ప్రాబ్లం.
గట్టిగా మాట్లాడితే అక్రమ కేసులు వేసేస్తా అంటున్నారండి. ఏదో కేసు వేసి లోపల దోసేస్తా అంటున్నారండి. గట్టిగా మాట్లాడితే ఎవరు గట్టిగా మాట్లాడితే వాళ్ళు లోపల తీసేస్తా అంటున్నారండి.
మా మొన్న రోడ్డు అసలు ఎక్కడం లేదండి. డబ్బు ఏలేట్టి కొత్తగా వేసుకున్నామండి రేకు సావిడి. శుభ్రంగా లాగి పడేశారు.
లాగేశారు పట్టుకో. పిల్లలు
చీటించుకుని చేసుకున్నామండి.
అన్నం కూడా
మరి అలా ధ్వంసం చేసి పాడేశారండి. ఎమ్మెల్యే గారు పంపాడు అంటుంది. మరి ఎమ్మెల్యే గారు మరి అలా నా కుటుంబం నాశనం చేసేస్తాడేమండి. మరి ఎమ్మెల్యే గారు మేలు చేయడేమండి?
కనీసం అడగడానికి వస్తారు కదండి, ఓట్లు అడగడానికి వస్తే అప్పుడు మా
ఎమ్మెల్యే గారు మేలు చేయడేమండి? కుటుంబం కూల్చేస్తాడేమో.
ఏం చెప్పలేదండి మరి.
కూడా లాగేస్తే
కనీసం పరామర్శించినా కూడా రాలేదండి ఆయన.
కుటుంబంలో కూల్చేస్తాడేమండి? ఎమ్మెల్యే గారు మేలు చేయడు. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గారు మేలు చేయడు. కుటుంబం కూల్చేస్తాడు అంతే. మా బొత్తు కడగొట్టేశారండి ఇదంతానే. లేదా బోర్డు ఉన్నాయండి ఆ రోడ్డు మీద, పంపుల బోర్డు ఉన్నాయండి. అవన్నీ సొంతమేనండి. మరి దీనికి కావాలని చేసిన పని అండి ఇది. మరి దీనికి న్యాయం తీర్చాలి.
చాలా బిల్డింగ్లే పోతాయి.
మరి దీనికి న్యాయం తీర్చండి మరి.
ఊర్లో చాలా బిల్డింగ్లు పోతాయి.
ఆ పక్కన అక్రమ స్థలాలు ఏం చేయలేదు.
ఇలా రోడ్డు మీద సొరవద్దు పార్కులు కట్టించేసామండి.
బిల్డింగ్లు కట్టేసుకున్నారండి, అక్రమంగా బిల్డింగ్లు కట్టే వాళ్ళు
పార్కులు కట్టించేసి అలాంటి తెచ్చుకొని బొమ్మలు పెట్టుకుంటానంటున్నారు.
చచ్చిపోయిన బొమ్మలకి మీ కొంపలే కూల్చారు.
అవి మేము చూస్తా ఉండాలండి, అవి మేము చూస్తా ఉండాలి.
అదే చూసినప్పుడల్లా వాళ్ళు పెట్టి మా కొంపలు కూల్చేసి పెట్టిన బొమ్మలు ఇయ్యని రా బాబు అనుకోవాలి.
పొద్దున్న లేచిన కాడి నుంచి బొమ్మలు చూస్తా ఉంటే మా కడుపు నిండిపోద్దండి.
మేము దండం పెట్టుకుంటా ఉంటామండి.
అవి మా కడుపు నిండిపోతుందండి. ఆమె ఎమ్మెల్యే గారు అవన్నీ బొమ్మలు అక్కడ పెట్టేస్తే మా కడుపు నిండిపోద్దండి.
మాకు సరిపోతుందండి.
అవి చూసుకుంటుంటామండి మేము ఆ బొమ్మల కాడ.
ఆ ఎస్సీ గారు, ఆ ఎస్సీ ఆయన లాగే తీసేయండి.
కూడదండి, కొంపలు కూల్చేయకూడదండి.
ఎస్సీ గారు బాగానే చెప్పాలండి.
ఎవరు వచ్చినా సరే, ఎవరు వచ్చినా సరే న్యాయమే జరగాలి.
వాళ్ళు కట్టుకునేదాకా ఉన్నారు ఉన్నారు ఎస్సీ గారు కట్టాలి.
న్యాయం జరిగితేనే ఈ సంవత్సరం అయితే మళ్ళీ సంవత్సరం అయినా న్యాయం జరుగుతుంది, మంచి జరుగుతుంది.
ఇంకొక ఆయన వచ్చి తీస్తారా తీరని కొక్కులేతో గెంటేసి మట్టిలో గెంటేసాడండి ఇసుక.
కొంపలు.
అలాగే బాబు ఇలా చేశారంటే.
మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోయాక చదువుకుంటూ.
ఒక్క నిమిషం. అనపర్తి నియోజకవర్గం కుతుకులూరు గ్రామం ఎస్సీపేటలో మరి నిన్న జరిగిన ఇల్లు కూల్చివేత చూస్తూ ఉంటే ఇది ఏ రకంగా విధ్వంసం చేస్తున్నారు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత. ముఖ్యంగా ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి తన ఎమ్మెల్యే అయిన తర్వాత పేదల ఇల్లు ఎక్కడైతే ఇది ఉందో అక్కడ కూల్చేయడమే తన పని. ముఖ్యంగా మరి తన ఎమ్మెల్యే అయిన తర్వాత బిక్కవోలులో కూల్చేశారు, పందలపాకలో కూల్చేశారు, రాజుపాలెంలో కూల్చేశారు, పెద్దపూడిలో కూల్చేశారు, అదేవిధంగా దోమాళ్ళలో కూల్చేశారు. ఈవేళ మళ్ళీ సుమారు 10 ఇల్లు కింద వాళ్ళు వాడుకుంటున్నారు. పాపం ముసలోళ్ళు అయ్యి ఉండటానికి, అదేవిధంగా పశువులు కట్టుకోవడానికి ఇవి కూడా వాడుకుంటున్నారు. సుమారు 10 ఎస్సీపేటలో ఉన్నటువంటి 10 ఏవైతే మరి ఇళ్ళ వీళ్ళు నిర్మించుకున్నారో అవన్నీ కూడా పోలీసు బందోబస్తు పెట్టి కూల్చేయడం. మరి రామకృష్ణారెడ్డి నేను ఒకటే చెప్తా ఉన్నాను వీళ్ళందరి సమక్షంలోనూ, ఇది ఎక్కడ న్యాయం అంటే పేదవాళ్ళు ఇల్లు కూల్చేయాలా అంటే కూల్చేస్తే కానీ నీ కడుపు నిండదా? మళ్ళీ వీళ్ళు చెప్తా ఉన్నారు ఇక్కడ ఎవరియో విగ్రహాలు పెడతారట, రోజు మా ఇల్లు కూల్చేసేందుకు వాళ్ళ విగ్రహాలు చూసి మేము దండం పెట్టుకోవాలా ఏంటి అని వాళ్ళు బాధపడుతున్నారు. అంటే నువ్వు విగ్రహాలు పెట్టించడానికి వీళ్ళు ఇల్లు కూల్చేయాలా? ఏ నీకు బోళ్ళంత ఆస్తి ఉంది, బోళ్ళంత సంపాదించేమే, ఒక స్థలం కొనుక్కుని అందులో నీ ఇష్టం వచ్చిన నీ ఎంతమంది కావాలంటే అంతమంది విగ్రహాలు పెట్టుకోవచ్చు కదా. పేదవాళ్ళు ఇల్లే కావాలా నీకు? వీళ్ళ గుడిసెలే పడగొట్టేయాలా? ఇది ఎక్కడ న్యాయం? ఇది ఎక్కడ దౌర్జన్యం? ప్రజలందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఒక రకంగా దౌర్జన్యం జరుగుతుంటే అనపర్తి నియోజకవర్గంలో ఇంకో రకంగా దౌర్జన్యం. తనకి ఏదైతే అడ్డుందో, తను ఏవైతే అనుకున్నాడో అనుకున్నది అనుకున్నట్టుగానే చేసేయాలి. దానికి మరి అంత ఇదిగా నువ్వు చెయ్యాలంటే అంత పోలీసు నిజంగా రికార్డెడ్గా మీకు ఏమన్నా ఉంటే ఆ పోలీసులు ఎందుకు, 100 మంది పోలీసులు ఎందుకు, 4-5 ఎస్ఐలు ఎందుకు, లేడీ కానిస్టేబుల్ ఎందుకు, ఇంతమంది ఫోర్స్ తోటి దళితుల యొక్క మరి గుడిసెలు తీసేయడానికి ఇంతమంది పోలీసులు అవసరమా? నీకు ఏ రకంగా హక్కు ఉంది? నువ్వు ఈ తీసేసి ఇక్కడ విగ్రహాలు పెట్టేస్తావా? ఎవరు విగ్రహాలు పెట్టేస్తావు? కనీసం మానవత్వం ఉందా నీకు?
అసలే ముసలోళ్ళు ఉన్నారు ఇక్కడ, వాళ్ళు ఈ గుడిసెల్లోనే పడుకుంటున్నారు. పని పాట లేకుండా ఎక్కడ పనికి వెళ్ళలేని వాళ్ళు వాళ్ళు ఏదో గేదెలు మేపుకుంటూ అలాగే కాలక్షేపం చేస్తున్నారు. వాళ్ళందరి జీవనోపాధి పోతుంది. రా ఇక్కడికి వచ్చి చూడు, ఆ గేదెలను అయ్యి కూడా చూస్తుంటే ఆ చెట్ల కింద రోడ్డు మీద ఎలాగుంటున్నాయో గేదెలు తిరుగుతున్నాయో. కనీసం ఇక్కడికి వచ్చి మాట్లాడు, నీకు దమ్ముంటే నువ్వు ఎందుకు పడగొట్టించావు ఏంటి అన్నది వచ్చి ఇక్కడ మాట్లాడు. పోనంటే పక్క బారు దూరం, పక్క గ్రామం ఏమిది, 5 నిమిషాల పని. ఇక్కడికి వచ్చి మాట్లాడొచ్చు కదా, పలానా కారణంతో తీయించామని. అదేమీ లేదు, ఫోర్స్ తోటి ఏదో రౌడీయిజంగాను చేసేయడం. నీ రౌడీయిజాలు గోండాయిజాలు ఏటెళ్ళ కాలం మాత్రం సాగుద్ది మాత్రం నువ్వు అనుకోవద్దు. గ్యారంటీగా నీ పాపాలు కూడా అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పాపాలు పండుతూ ఉన్నాయి. రానున్న రోజుల్లో ప్రజలే నీకు సరైన బుద్ధి ఏ రకంగా చెప్పాలో ఆ రకంగా చెప్తారు. అప్పుడు చూద్దాం. ఇటువంటి దౌర్జన్యకాండలు చేసిన వాళ్ళందరూ కూడా నీకంటా గొప్పవాళ్ళు, నీకంటా కూడా దారుణాలు ఓడికట్టిన వాళ్ళు ఉన్నారు. హిట్లర్ లాంటి వాళ్ళు కాలగర్భంలో కలిసిపోయారు. వాళ్ళతోటి పోల్చుకుంటే నువ్వెంత? ఇంకా 3 సంవత్సరాలు ఉంది, 3.5 సంవత్సరాలు. లాస్ట్ 6 నెలలు ఇంకేముండదు. 3 సంవత్సరాల్లో సినిమా అయిపోద్ది. అయిపోతే ఈ ప్రజల దగ్గరికి ఓట్లు అడగడానికి ఏ రకంగా వస్తావు? ఇప్పుడు వాళ్ళదే చెప్తున్నారు, రేపు మా దగ్గరికి ఎలా వస్తాడని. చూద్దాం ఏంటి అన్నది, వీళ్ళ రియాక్షన్ ఏ రకంగా ఉంటుందా అన్నది రానున్న రోజుల్లో నువ్వు చవి చూస్తావు. నువ్వు ఇప్పటికైనా కూడా పద్ధతి మార్చుకో. ఇటువంటి పేదవాళ్ళు గృహాలన్నీ కూడా దోమాల్లో చూసాం, ఏ రకంగా చూసాం అన్నది నీకు ఎక్కడికక్కడే కక్కుర్తి. పక్కన్న లేఅవుట్ వాళ్ళ దగ్గర వాళ్ళే చెప్పారు, సుమారు 20-25 లక్షలు వాళ్ళ దగ్గర తీసుకుని ఆ పేదల ఇల్లు అన్నీ కూడా బీసీ ఎస్సీలకి సంబంధించిన ఇల్లు తీయించేసామని వాళ్ళే చెప్పారు. ఇప్పుడు కూడా నీకు ఏదో ప్రతిఫలం ఉంటుంది, ప్రతిఫలం లేకుండా నువ్వు ఏది కూడా చెయ్యవు. ఏదో ప్రతిఫలం ఆశించే ఇటువంటి పనులన్నీ కూడా చేస్తుంటావు. ప్రతిఫలం ఆశించి పేదోళ్ళ మీద నీ ప్రతాపం జీవించుకో. నీకు ఏదన్నా దమ్ముంటే ఒక వ్యాపారం చేసుకో, సంపాదించుకో. అంతేగాని అడ్డదారిని ఈ రకంగా పేదవాళ్ళకి ఈ రకంగా అన్యాయం చేసి ఈ రకంగా వీళ్ళని రోడ్డును పడేసి నువ్వు సంపాదన అంటే అది కూడా ఒక సంపాదనేనా? అటువంటి కకృతి పనులు చేయకు ఇక నుంచి అన్నా కూడా.